ఆడవాళ్ళు నిన్ను పట్టించుకోనప్పుడు ఎలా ప్రవర్తించాలి? నమస్కారం మిత్రులారా, బాగున్నారా? ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. అదేంటంటే ఆడవాళ్ళు మనల్ని పట్టించుకోనప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి. మొదట్లో అమ్మాయిలు మనల్ని పట్టించుకోకపోతే బాధపడతాం కదా, కానీ అది సహజమే. కంగారు పడకండి, నేను మీకు కొన్ని మంచి టిప్స్ చెప్తా. వీటిని పాటిస్తే మీరు కూల్గా ఉండవచ్చు. ఒకటి, నువ్వు నీ విలువ మర్చిపోకు. నువ్వు ఎవరికోసమో బతకడం మానేయి. నీకు నువ్వే ముఖ్యము. ఎవరైనా నిన్ను పట్టించుకోకపోతే వాళ్ళకే లాస్. నువ్వు నీ జీవితంలో ముందుకెళ్ళిపో. నీ పనుల్లో బిజీగా ఉండు. నీ హ్యాబీస్ని ఎంజాయ్ చేయి. నీ స్నేహితులతో టైం స్పెండ్ చేయి. రెండు, ఓవర్ థింక్ చేయకు. ఆలోచనల్లో మునిగిపోకు. నేనేం తప్పు చేశాను అని ఆలోచించకు. బహుశా వాళ్ళకి వేరే పనులుండొచ్చు, లేదా వాళ్ళకి నువ్వు నచ్చలేదేమో. పర్వాలేదు, అది వాళ్ళ ఇష్టం. నువ్వు మాత్రం నీ మనసును పాడు చేసుకోకు. మూడు, ఫోర్స్ చేయకు. ఎవరినైనా బలవంతం చేస్తే ఏం లాభం? వాళ్ళు నిన్ను పట్టించుకోకపోతే నువ్వు వాళ్ళను వదిలేయి. నువ్వు మెసేజ్లు పంపడం, కాల్స్ చేయడం ఆపేయి. దానివల్ల నువ్వు డిస్పరేట్గా కనిపిస్తావు. నాలుగు, నీ ఫీలింగ్స్ని మెసేజ్ చేసుకో. నిజం చెప్పాలంటే ఇది కష్టమే, కానీ నువ్వు నీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాలి. నీకు బాధ కలిగినా, కోపం వచ్చినా అవి చూపించకు. ఆ ఫీలింగ్స్ని వదిలించుకోవడానికి ప్రయత్నించు. మంచి మ్యూజిక్ విను, ఎక్సర్సైజ్ చేయి, మెడిటేషన్ చేయు. ఐదు, నువ్వు నీ మీద ఫోకస్ పెట్టు. నీ లక్ష్యాలు ఏంటో గుర్తుపెట్టుకో. నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో దాని మీద ఫోకస్ పెట్టు. నీ కెరియర్లో ముందుకెళ్ళు. కొత్త స్కిల్స్ నేర్చుకో. నీ హెల్త్ని కేర్ తీసుకో. నువ్వు బాగుంటే నిన్ను చూసి అందరూ ఆకర్షితులవుతారు. ఆరు, నీ సర్కిల్ పెంచుకో. ఒకే అమ్మాయి నిన్ను పట్టించుకోలేదని బాధపడకు. ఇంకా చాలామంది ఉన్నారు. కొత్త స్నేహాలు చేసుకో, క్లబ్స్కి వెళ్ళు, ఈవెంట్స్కి అటెండ్ అవ్వు, నీకు నచ్చిన వాటిలో ఉండు. అలా చేస్తే కొత్త వాళ్ళని కలుస్తావు. ఏడు, నీ ఆత్మవిశ్వాసం పెంచుకో. నువ్వు నీ మీద నమ్మకం ఉంచుకో. నీలో ఉన్న మంచి గుణాలు ఏంటో గుర్తుపెట్టుకో. నువ్వు ఎలాంటి వాడివో తెలుసుకో. నీలో ఏదైనా లోపం ఉంటే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించు. కానీ నువ్వు ఎవరికోసమో మారిపోకు. ఎనిమిది, పాజిటివ్గా ఆలోచించు. నెగిటివ్ థాట్స్ రాకుండా చూసుకో. నేను ఎవరికి నచ్చను అనుకోకు. నాకు ఎప్పటికీ గర్ల్ ఫ్రెండ్ దొరకదు అని అనుకోకు. అలాంటి ఆలోచనలు వదిలేసి మంచి విషయాల గురించి ఆలోచించు. నేను బాగా ఉన్నాను, నాకు మంచి భవిష్యత్తు ఉంది అని అనుకో. తొమ్మిది, రెస్పెక్ట్ ఇవ్వు. ఆడవాళ్ళని గౌరవించడం మర్చిపోకు. వాళ్ళు నిన్ను పట్టించుకోకపోయినా వాళ్ళని చులకన చేయకు. అందరికీ వాళ్ళ కష్టాలు అయిష్టాలు ఉంటాయి. దానికి నువ్వేం చేయలేవు. కానీ నువ్వు మాత్రం మర్యాదగా ఉండు.
పది, ముందుకు వెళ్ళు. చివరగా లైఫ్లో ముందుకు వెళ్ళడం నేర్చుకో. ఒక అమ్మాయి కోసం నీ జీవితాన్ని ఆపేయకు. నీకు సరైన వ్యక్తి తప్పకుండా దొరుకుతారు. అప్పటి వరకు నువ్వు నీ లైఫ్ని ఎంజాయ్ చేయి. నీ కలలని నిజం చేసుకోవడానికి కష్టపడు. మిత్రులారా, ఈ విషయాలు గుర్తుపెట్టుకుంటే మీరు ఎప్పుడు కూల్గా ఉంటారు. ఎవరైనా మిమ్మల్ని పట్టించుకోకపోయినా పర్లేదు, మీరు హ్యాపీగా ఉండండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.